అమ్మవారి రూపాలలో ఎంతో మహిమాన్వితమైన రూపం శ్రీ lalitha tripurasundari. ఈరోజు అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. త్రిపురాత్రయంలో రెండవ శక్తి అమ్మవారు. దేవి ఉపాసకులకు అమ్మ ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం. పంచాదశాక్షర మహామంత్ర అధిష్టాన దేవతగా lalitha tripurasundari దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవిని, ఎడమవైపున సరస్వతీదేవులు సేవలు చేస్తుండగా lalitha devi భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల అష్ట ఐశ్వర్యాభిష్టాలను సిద్ధింపజేస్తుంది. అమ్మ శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. lalitha tripurasundari devi ఎలా ఆవిర్భవించిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన్మధుడు పరమేశ్వరుడిపై మన్మథ బాణాన్ని సంధించినప్పుడు శివుడి మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. ఆ మన్మధుడి బూడిద కుప్పలో నుండి పుట్టుకొచ్చిన వాడే ఈ భండాసురుడు. అతడు తపస్సు చేసి ఎన్నో మహాశక్తులను సంపాదించుకున్నాడు. అతడు ఒక మాయా నగరాన్ని నిర్మింపజేసుకుంటాడు. అతడు గర్వంతో దేవతలందరినీ ఓడించసాగాడు. స్త్రీ పురుష సృష్టిని ఆపించేశాడు. దేవతలందరూ త్రిమూర్తులను వేడుకున్నారు. అప్పుడు వారు బ్రహ్మాండాల అవతల మణిద్వీపంలో lalitha devi ఉన్నారు, ఆవిడని మొరపెట్టుకోండి అని త్రిమూర్తులు దేవతలందరికీ వివరిస్తారు. అప్పుడు పరమేశ్వరుడి ఆదేశంతో ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. దేవతలందరూ తమ తమ శక్తులన్నీ ఆహుతులుగా చేసి ఆ చితగ్నిలో వేస్తారు. ఆ చితగ్ని నుండి అమ్మవారు కోటి సూర్యుల ప్రకాశంతో వెలిగిపోతూ ఒక చేతిలో పాశం, అంకుశం, చెరకు విల్లు, పుష్పబాణాలతో ఆవిర్భవించారు. లలితా సహస్రనామంలో చితగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత అని చదువుతాం కదా, అది ఇక్కడి నుండే వచ్చింది. అప్పుడు lalitha devi తనలో నుంచి ఒక పెద్ద సైన్యాన్ని సృష్టించి ఒక మహాయుద్ధాన్ని చేసి భండాసురుడిని సంహరిస్తుంది. ఈ కథ bramhanda puranam మరియు లలితోపాఖ్యానంలో వివరించబడింది. లలితా సహస్రనామ పఠనం అత్యంత పవిత్రమైనదని, అది భక్తుల జీవితాన్ని మారుస్తుందని చెప్పబడింది.